నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో నూరువరహాల పువ్వులు నేను మళ్ళీ హార్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో లాస్ట్ టైం నూరు వరహాలు ప్లస్ జాజులు యాడ్ చేసి మాల అయితే కట్టాను. చాలా మంచిగా వచ్చింది. షార్ట్ మీతో షేర్ చేశాను. కట్టే విధానం కాదు, నార్మల్గా అయితే షేర్ చేశాను. ఈసారి నేను గ్రీనరీ అంటే కొన్ని ఆకులు ప్లస్ ఈ ఫ్లేవర్ని ఉపయోగించి మాల కడదాం అనుకుంటున్నాను. సో ఆ మాల ఎలా ఉండిద్దో చూద్దాం. సో ప్రెజెంట్ అయితే హార్వెస్ట్ చేద్దాం. సో ఇక్కడ పడిపోయింది. ఎంత పెద్దగా ఉంది చూడండి. సో దీంతో ఎన్ని మూరలు వస్తాయో చూద్దాం. మళ్ళీ కలుద్దాం.